నమస్తే అండి. జూన్ ఇరవై మూడో తేదీ నుండి జూన్ ఇరవై తొమ్మిదో తేదీ వరకు మిధున రాశి వారికి వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
మిధున రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర నాలుగో పాదం, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఈ వారం భూములు, ఇళ్ళు కొనుగోలుకు అనుకూలంగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాల వలన ఆదాయ మార్గాలు లభిస్తాయి. అనుకున్న సమయానికి డబ్బు చేతికి వస్తుంది. మీరు మంచి తెలివి నైపుణ్యంతో ఉండడం వలన మీరు అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. మంచి ధైర్య సాహసాలతో ఉంటారు. మీకు రుణాలు ఉన్నట్లయితే తీర్చే సమయమనే చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశివారు ఈ వారం ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ప్రమోషన్లకి వచ్చే సమయమనే చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు గణిస్తారు. ఈ వారం నూతన వ్యాపారములకు సరైన సమయమనే చెప్పవచ్చు. భాగస్వామ్య వ్యాపారస్తులు సమయం పాటించండి. విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. వివాహేతర సంబంధాల వలన కొన్ని సమస్యలు వస్తాయి. స్నేహితులు, బంధువులలో ప్రత్యేక స్థానంలో నిలుస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం వాహనాల కొనుగోలుకి ఎక్కువ మక్కువ చూపుతారు. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, సూర్యభగవాన్ని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఇలా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.